ఏంటి బండి ఇలా ఉంది చిందరవందరగా, అసలు ఎందుకు ఇలా అయింది, ఏమైంది ఉషా అంటారా? నేను చేస్తున్న చిన్న వ్యాపారం ఇదేనండి నా టిఫిన్ బండి. దీన్ని చూడండి, ఇవాళ అనుకోకుండా పడ్డ వర్షానికి నా పరిస్థితి ఎలా ఉందంటే దీనికైన ఖర్చు, దీనికి నాకు ఎంత లాభం వచ్చింది, అసలు నేను ఈ వ్యాపారం చెయ్యాలా వద్దా, ఇలా కొన్ని విషయాలు మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. కానీ ఇవాళ చాలా నష్టపోయాను. దాని గురించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. ప్లీజ్ లైక్ చేయండి.
నమస్తే ఫ్రెండ్స్, ఇవాళ ఒక విషయం మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు మా బండి పరిస్థితి చూసారు కదండి. ఇప్పుడే నేను బండి తీసుకుని వచ్చాను. వర్షం పడిందండి. ఇప్పుడు వర్షం ఏంటండి అసలు, బహుశా ఎండలు ముదరడానికి వర్షం పడుతుంది అనుకుంటా. కానీ ఈ వర్షం వల్ల నాకెంత లాస్ అయిందో నేను చెప్పాలనుకుంటున్నాను. నేను టిఫిన్ వ్యాపారం చేస్తున్నానని చాలామందికి తెలుసు, వీడియోస్లో కూడా కొన్ని పెట్టున్నాను. దాని ఖర్చు, దాని వివరాలంతా మీకు చెప్తానండి. ఆ బండికి ఆ సరుకుకి నేను ఖర్చు చేసింది అంటే ఆ సరుకులకైన డబ్బులు వివరంగా చెప్తాను. కొంచెం ఎవరేమనుకోవద్దు, కొంచెం నా బాధ కూడా తెలుసుకుంటారని చెప్పి అంతే. సపోర్ట్ చేసేవాళ్ళు లైక్ ఇచ్చి కామెంట్ చేయండి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో. ఇప్పుడు విషయానికి వచ్చేస్తాను. కొట్టు దగ్గర ఒకరోజు నేను టిఫిన్ పెట్టాలంటే దానికి అయ్యే ఖర్చు 1000 నుంచి 1100కి అవుతుందండి. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఉండొచ్చు, ఒక్కొక్క రోజున అన్నీ కొనాల్సి వచ్చింది అనమాట. బహుశా ఇవాళ మొత్తం తీసుకొచ్చాను అనుకోండి, దానికి కావాల్సిన ఐటమ్స్ మొత్తం. రేపొద్దున వీటిలో కొన్ని ఉండొచ్చు కదా, రేపు ఒక 100 200 తగ్గిద్ది, లేకపోతే మొత్తం అయిపోవచ్చు కూడా, అలా అనమాట. ఓవరాల్గా చూసుకుంటే దానికి వచ్చే అమౌంట్ 1100 లోపు అవుతుంది నేను టిఫిన్ పెట్టే దాని ఖర్చు. మళ్ళీ దీనిలో గ్రైండర్ ఖర్చు తీయలేదు, కూరగాయలు టమాటాలు ఖర్చు తీయలేదు, ఇంకా బండి ఖర్చు తీయలేదు, లైట్ ఖర్చు తీయలేదు, ముఖ్యంగా గ్యాస్ సిలిండర్ ఖర్చు కూడా నేను తీయలేదు. ఇవన్నీ తీయకుండా ఓన్లీ కొట్లో సరుకులు మాత్రమే నాకు ఎంత అవుతున్నాయో తెలుసా? 1100, 1000 నుంచి 11, 1150, 1200 లోపు అవుతుందన్నమాట ప్రతిరోజు. మరి ఇవన్నీ వేసుకుంటే ఇంకెంత అవ్వచ్చు? ఇవన్నీ నేను లెక్క వేయకుండానే ఓన్లీ కొట్లో సరుకులు మాత్రమే నేను చెప్తున్నాను. గ్యాస్ బండ్ అంటారా, అయిపోయిన తర్వాత బండి అయిపోయిన తర్వాత బండ, అది కూడా 900, 800 చిల్లర, బయట కొంటే 1000 అంతకు మించి ఒక్కొక్కళ్ళు ఒక్కో రేట్ అమ్ముతారు. టిఫిన్ వ్యాపారం అంటే కొంతమంది అబ్బో తెగ సాగుతుంది. నేను పెట్టేది స్కూల్ దగ్గర, 10 మంది పిల్లలు వచ్చి ఇంట్లో, పిల్లలంటే ఒక 10 రూపాయలే కదా ఇచ్చి పంపిస్తారు. 10 మంది వచ్చి కొనుక్కున్నా కానీ 10 పదులు 100 రూపాయలు. అబ్బో, ఒక 10 మంది బండి దగ్గర లేకపోతే ఒక 5-6 పిల్లలు నుంచుంటే ఏం బేరం సాగుతుంది, ఇంకేముంది, ఎంత సంపాదిస్తుందో అని చెప్పి గుసగుసగుసలు ఆడుకుంటున్నారు మా వాళ్ళే. ఉక్రోషం పొంగిపోతుంది. మనకి ఇంత అమౌంటు ఈ 100 రూపాయలు వచ్చేస్తుందా? ఒక్కొక్క రోజునైతే ఖర్చులు కూడా రావు, అంటే దాని దానికే సరిపోవు అనమాట. అలాంటప్పుడు మరి మనం లేని రోజున మనమే సర్దుకోవాలి, బేరం ఉన్న రోజున కూడా మనమే తీసుకోవాలి. ఆ రెండింటిని మనం బ్యాలెన్స్ చేసుకుంటేనే ఏ వ్యాపారమైనా చేయగలం. ఎంతో పెద్ద వ్యాపారం చేస్తున్నట్లుగా చెప్పొద్దు అని మీరు అనుకోవద్దు. చిన్న వ్యాపారమైనా దానికి తగ్గ ఖర్చు దానికి ఉంటుంది కదా. అసలు విషయం చెప్పలేదు. ఇవాళ వర్షం వచ్చిందండి. నేను ఒక ఇంటి పక్కన, ఒకళ్ళ ఇంటి పక్కన స్కూల్ దగ్గర గోడ పక్కన పెట్టుకుంటా బండి. ఆ బండికి వచ్చేసి పైన కప్పు కానీ ఏమీ లేదు, పైన కప్పు ఏం లేదు దానికి. మనం ఇప్పుడు ఎండాకాలం కాబట్టి అలా వెళ్ళిపోతున్నా. ఇవాళ వర్షం సడన్గా వర్షం పడింది. ఈ వర్షానికి ఒకటి గాలి వచ్చేసి మనం ఎక్కడికి వెళ్ళడానికి లేదు. అక్కడ ఎవరు రమ్మంటారు చెప్పండి? మన ప్లేస్ కాదు, ఒక 2-3 బజార్లు అవతల. వాళ్ళైనా అంత గొప్ప మనసు ఉంటుందా? కొంతమందికి ఉండొచ్చు, కొంతమందికి ఉండకపోవచ్చు. మనం వాళ్ళనేం అనకూడదు, ఎవరిష్టం వాళ్ళది. కానీ అలాంటి టైంలో ఈ పేపర్లు ఇవన్నీ తడిచిపోయి నాకెంత లాస్ అయింది అనుకున్నారు. ఇవాళ మొత్తం పేపర్లు తడిచిపోయినాయి. ఆ గాలికి దుమ్మంతా వచ్చి పిండిలో పడింది. ఆ పిండ్లు వేస్టేనా? ఇప్పుడు నేను అక్కడ కరెంట్ ఏమి ఉండదు. నేను ఒక ఛార్జింగ్ లైట్ పెట్టుకున్నాను, అది తడుస్తుందని భయం. పైపెచ్చి గాలికి ప్లేట్లు ఇవన్నీ కుర్చీలు ఎగురుతాయేమని అదొక భయం. వ్యాపారం చేస్తున్నానే కానీ ఇలా గుండెని ఇలా పెట్టుకొని ఇలా ఉంటానన్నమాట భయంతో. ఈ వాతావరణం ఎప్పుడు మారిద్దో తెలియదు కదా, బాగా ఇబ్బందిగా ఉంది. కాకపోతే వ్యాపారం స్టార్ట్ చేశాము, మధ్యలో ఆపడం నాకు ఇష్టం లేదు. మనం ఏదో ఒకటి చేసే తీరాలి కాబట్టి ఇదే చేస్తున్నాను, దీనిలోనే ముందుకు వెళ్దాము అనుకుంటున్నాను. అంటే ఎంత పెద్ద గమ్యమైనా ఒక్క అడుగుతోనే స్టార్ట్ అయినట్టు మంచి సక్సెస్ని చూడాలనుకొని నేను ఈ చిన్న వ్యాపారమైనా స్టార్ట్ చేశాను. అఫ్కోర్స్ చాలా సంవత్సరాలు అయిందిలేండి స్టార్ట్ చేసి కూడా.
కొన్ని ఒడిదుడుగులు, అప్ అండ్ డౌన్స్, అది ఆపేసి వేరే దగ్గరికి వెళ్ళడం, పనికి వెళ్ళడం వేరే చోట, అది తీసేసి రోడ్లు కొట్టి. ఒకసారి ఇంతకుముందు నేను కొన్ని సంవత్సరాలు నాది ఉదయం టిఫిన్ పెట్టానండి, చాలా బాగా సాగింది. మన దగ్గరికి మార్కెట్లో వాళ్ళు బయట రోడ్డు మీద, ఇక్కడ కాదు, రెంట్కి తీసుకొని రూము 3000 రెంట్ కడుతూ నేను టిఫిన్ వ్యాపారం అనేది అక్కడ పెట్టాను. అదేంటోనండి మన లక్కో ఏమో తెలియదు కానీ నేను ఎక్కడ వ్యాపారం పెట్టినా బాగానే సాగుతుంది. అంటే ఓ వచ్చేసేవు. దానికి మనం బయటికి వెళ్తే ఆడవాళ్ళు ఎంత సంపాదిస్తారు? 300-400, మహా అయితే 500 ఆ మాత్రం వస్తుందన్నమాట. అది కూడా కొంచెం ఒక్కొక్కసారి రాకపోవచ్చు, కానీ సర్దుకుంటూ అలా ముందుకు వెళ్తూ ఆ రెంట్ కట్టుకుంటూ దానికి వచ్చిన కరెంటు బిల్లు కట్టుకుంటూ చాలా బాగా సాగింది. సండేస్లో బాగుండేది ఇంకా బేరం. ఆదివారం సపోజ్ ఇప్పుడు అంటే రేట్లు పెరిగినాయి, ఇప్పుడు 1200 అట్లా అవుతుందని చెప్పానా కొట్లో సరుకులు బిల్లు. అప్పుడైతే 700 750 అయ్యేది, అప్పుడు 65 రూపాయలు అట్లా ఉండేది నూనె ప్యాకెట్, ఇంకా అన్నీ చాలా తక్కువ అనమాట. ఇప్పుడు కాదులేండి, ఒక 7 సంవత్సరాలకు ముందు అనుకుంటా ఆ టైంలో. అప్పుడు కొంచెం అమౌంట్ అమ్మినా సరుకులు తక్కువ అయ్యాయి కాబట్టి బాగానే డబ్బులు కనిపించాయి. ఇప్పుడు కొంచెం ఎక్కువే అమ్ముతున్నా సరుకులకే ఎక్కువ పోతున్నాయి కదా. సరే, ఈ వీడియోని బట్టి ఆ బండి వేరే బండి తీసుకురండి అంటే పైన టాప్ ఉన్న బండి తీసుకురండి అని చెప్పి మా వారికి చెప్పాను. ఆయన అంటున్నాడు వర్షాకాలం రాని చూద్దాం అంటున్నాడు. వర్షాకాలం వచ్చిందాకంటే అసలే మే నెల కదా, అంటే నెక్స్ట్ వచ్చేది మే నెల కదా. మరి మే నెలలో ఈ గాలి దుమారం వచ్చింది, ఎప్పుడు వచ్చిందో తెలీదు మనకి. ఎప్పుడు అసలు ముందు మనమంటే ఒక్కళ్ళమైతే ఎవరో ఒకళ్ళ ఇంట్లో ఒకళ్ళు అదే చెట్టు చాటుకు వెళ్ళి తలదాచుకోవచ్చు. మరి ఈ సామానన్నీ ఈ బండి అంతా నేను ఎలాగా అర్థం కాలేదు. ఇంకోటి ఏంటనుకున్నా, నిన్న నాతో పాటు మా అబ్బాయి కూడా ఉన్నాడు. వాడు అసలు పామా సర్దేసి వెళ్ళిపోదాం పామా అంటున్నాడు. చట్నీలు పిండ్లు టమాటాలు రేటు పెరిగినాయి. ఈ చట్నీలు పిండ్లు ఇవన్నీ ఏం చేయాలి? పిల్లలకి ఏం తెలుసండి, వెళ్దామంటే ఒక పని అయిపోయింది కదా వెళ్దాం పాప అంటారు. కానీ మనం అన్నీ ఆలోచించుకుని చేయాలి కదా. చట్నీలు పిండ్లు, చిన్న పునుగుల పిండి అయితే ఇంకా సగం ఉండిపోయింది, గుంట పునుగుల పిండి కూడా అంతే ఉంది. నేను అది కాదని చెప్పి ఆపాను. కొంచెం చినుకులు పండియి, పేపర్లన్నీ తడిచిపోయినాయి, చాలా వరకు తీసేశాను. కానీ మాకు వచ్చే కస్టమర్స్ మమ్మల్ని అర్థం చేసుకొని వెయిట్ చేసి మరీ తీసుకెళ్లారు. ప్లస్ ఆ వర్షం దేవుడి దయ వల్ల కొంచెం సేపు వర్షం పడి ఆగిందండి, కొంచెం వర్షం పడి ఆగింది. చాలా హ్యాపీగా ఉంది.
కొంచెం బాధనే, అంటే పూర్తిగా బేరం ఏం అవ్వలేదు, పర్వాలేదు కొంచెం అయింది. కానీ బాగా లాస్ వచ్చిందండి. సరుకులకే వచ్చినాయి, మనకేం మిగల. ఆ వానలో అవన్నీ సర్దుకొని ఆ దుమ్ముకి బాగా కష్టం అనిపించింది. ఇంటికి వచ్చేసరికి కూడా చాలా లేట్ అయింది. మా బండి అవతారం ఎలా ఉందో ఈ వానకి నేను పడ్డ తిప్పలు మీకు కూడా చూస్తారని చెప్పి చిన్న వీడియో తీస్తున్నాను. నాలాగా చిన్న చిన్న వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు, అది టిఫిన్ అనే కాదు, ఫుడ్ బిజినెస్ అనే కాదు, ఏదైనా సరే ఇట్లా బయట రోడ్ల మీద అట్లా పెట్టి అమ్ముకుంటూ ఉంటారు కదా. ఈ వర్షానికి గాలికి చాలామంది ఇబ్బంది పడుతూనే ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేయండి, సరేనా? ఇవాళ వీడియో ఇదేనండి. ఎందుకో ఈ విషయం కూడా మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి చెప్పాను. కాకపోతే ఆ టైంలో అయితానికి అది చిన్న విషయం అయినా ఆ టైంలో బేరం అవ్వలేదని ఒక టెన్షను, ఈ వర్షానికి ఇవన్నీ మన సామానాన్ని తడిచిపోతున్నాయి, పిండి వేస్ట్ అవుతుంది, ఇది ఒత్తిడి అనమాట. అది తీసుకోవడం దానిలో ఉన్న వాళ్ళకే తెలిసిద్ది, చూసే వాళ్ళకి ఇది కూడా మ్యాటర్ అనుకుంటారు. కానీ ఆ పరిస్థితిలో ఉన్న వాళ్ళకి ఆ ఒత్తిడి తాలూకా వెయిట్ అనేది తెలుస్తుంది. అవునో కాదో కామెంట్ చేయండి. మరి ఇప్పటి వరకు నా వీడియోని చూసి నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున అందరికీ thank you so much. మరి ఉంటానండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నమస్తే, బాయ్.